Hello guys, welcome back to Option Edge Telugu. ఈ వీకెండ్లో ఈ స్పెషల్ వీడియోతో మేము కూడా వచ్చాను. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే stock market basics and stock market listing and how the stock will trade in the market. First of all topic వచ్చేసి స్టాక్ మార్కెట్ అంటే ఏంటో తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్ అనేది ఒక ప్లేస్ కొని అమ్మడాలు జరుగుతూ ఉంటాయి. బయింగ్ అండ్ సెల్లింగ్, వాళ్ళ యొక్క షేర్స్ని, డిజిటల్ కాంట్రాక్ట్స్ని కొనడాలు అమ్మడాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అండ్ ఇందులో రెండు ఎక్స్చేంజ్లు ఉన్నాయి, National Stock Exchange and Bombay Stock Exchange. And National Stock National Stock Exchange వచ్చేసి నైన్టీన్ నైంటీ టూలో స్టార్ట్ అయింది. ఇండియాస్ లార్జెస్ట్ ఎక్స్చేంజ్ ఇది. అండ్ ట్రేడింగ్ వాల్యూమ్ కూడా ఎక్కువ జరిగేది ఇక్కడే. అండ్ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ వచ్చేసి ఏషియాస్ ఓల్డెస్ట్ ఎక్స్చేంజ్ ఇది, నైన్టీ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో స్టార్ట్ అయింది. ఇందులో మెయిన్ ఇండెక్స్ వచ్చేసి నిఫ్టీ అండ్ బ్యాంక్ సెన్సెక్స్ ఇప్పుడున్న స్టేటస్లో. ఎందుకంటే నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ ఫిఫ్టీ బిగ్గెస్ట్ కంపెనీస్ ఇందులో ట్రేడ్ అవుతూ ఉంటాయి, ఈ కంపెనీస్ మాత్రమే. అండ్ సెన్సెక్స్లో వచ్చేసి బిఎస్సి ఇండెక్స్ మీద and top thirty biggest companies trade అవుతూ ఉంటాయి. అండ్ ఇండెక్స్ ఏం చూపిస్తాయంటే ఈ కంపెనీస్ మీద మార్కెట్ బుల్లిష్లో ఉందా, బేరిష్లో ఉందా, ఈ రెండు సిగ్నల్స్ ఇచ్చేది ఈ మెయిన్ ఇండెక్స్ మాత్రమే. అండ్ షేర్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. First of all company share share అంటే ఒక small portion of a company. ఇప్పుడు ఒక మనం ఒక కంపెనీ ఉంది, ఇప్పుడు ఆ కంపెనీ మీద మనకి ఎంత నమ్మకం ఉందో ఈ షేర్స్ ద్వారా మనం తీసుకుంటాం. సో కంపెనీ మీద పార్ట్నర్షిప్ కూడా ఇది ఒక టైప్ ఆఫ్ బయింగ్ చేసేలాంటిది. సో బై చేసేది మనమే కాబట్టి అండ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ మిగతా కంపెనీస్ కూడా ఒక షేర్ మీద ఇన్వెస్ట్ చేస్తాయి. సో కంపెనీ ఏంటంటే ఓనర్షిప్ని స్ప్లిట్ చేస్తాయి ల్యాక్స్ ఆఫ్ పీసెస్లో. అండ్ ఆ పీసెస్ అనేవి ఈ డిజిటల్ షేర్స్. ఈ డిజిటల్ షేర్స్ అనేవి మనకు అమ్ముస్తూ అమ్మేస్తూ ఉంటారు. సో ఎవరైతే కొంటారో వాళ్ళకు కూడా ఇందులో ఒక పార్ట్ పార్ట్నర్షిప్ ఉంటుంది. లైక్ ఇది ఒక టైప్ ఆఫ్ ఒక కంపెనీని మనం కూడా ఒక షేర్ తీసుకున్నట్లు అండ్ పార్ట్ ఓనర్ లాగా కూడా మనం చూసుకోవచ్చు. అండ్ కంపెనీస్ ఈ షేర్స్ని ఎలా రేస్ చేస్తాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి కంపెనీస్ రేస్ వీళ్ళ కంపెనీని రేస్ చేసే ముందు స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ అయ్యే ముందు ఇవి అన్లిస్టెడ్ షేర్స్లోనే ఉంటాయి వాళ్ళ కంపెనీ. అండ్ నెక్స్ట్ వాళ్ళకి ఎప్పుడైతే మనీ వాళ్ళ కంపెనీ అండ్ వాళ్ళ ఇంకా గ్రోత్ కావాలనుకుంటుందో అప్పుడు వీళ్ళు కొత్తగా ఎంట్రీ తీసుకొచ్చేదే ఐపీఓ. ఐపీఓ అంటే ఏం లేదు, జస్ట్ వాళ్ళ దగ్గరున్న షేర్స్, కంపెనీ దగ్గర ఉన్న షేర్, కంపెనీ మీద ఉన్న నమ్మకాన్ని వీళ్ళు డిజిటల్ కాంట్రాక్ట్స్ ద్వారా అమ్మేస్తూ ఉంటారు. ఐపీఓ అంటే ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. సో ఇనిషియల్గా లిస్టింగ్ వచ్చే ముందు వాళ్ళు ఆఫర్ చేసేది ఇది ఒక షేర్స్ని వాళ్ళు సెల్ సెల్ చేస్తూ ఉంటారు ఫస్ట్ టైం లిస్టింగ్ అయ్యే టైంలో. సో అప్పుడు ఏమవుతుందంటే ఒక పర్సన్ ఉన్నప్పుడు ఆయన ఒక షేర్ కావాలనుకున్నప్పుడు ఈ ఐపీఓకి అప్లై చేసినప్పుడు ఈ పర్సన్ అనేవాడు వాళ్ళకి మనీ ఇస్తాడు. కంపెనీ ఏం చేస్తాడంటే డిజిటల్ కాంట్రాక్ట్ ద్వారా ఒక షేర్ని ఇస్తుంది. సో అప్పుడు ఏం జరుగుతుంది, ఇక్కడ కంపెనీకి వచ్చేది ఏంటి, మనీ వస్తుంది. ఒకవేళ లిస్ట్ అయితే ఈ పర్సన్ ద్వారా మనీ తీసుకుంటారు అండ్ కంపెనీ డిజిటల్ షేర్స్ని ఇస్తుంది. షేర్ ప్రైస్ ఎలా మూవ్మెంట్ జరుగుతుందంటే ఇది ఓన్లీ పర్సన్స్ మీదనే జరుగుతుంది, పీపుల్ మీద. అండ్ కంపెనీ ఒక్కసారి లిస్టింగ్ జరిగినాక కంపెనీకి వన్ రూపీ కూడా రాదు ఇందులో నుంచి. కంపెనీ ఎప్పుడైతే ఐపీఓ మనీని సెటిల్ చేసుకుంటుందో, సపోజ్ ఒక కంపెనీ థౌజండ్ క్రోర్స్ ఐపీఓ పెట్టింది అనుకుంటున్నాం. సో థౌజండ్ క్రోర్స్ ఎంతమంది అయితే కంపెనీస్ని, ఆ కంపెనీ ఉన్న షేర్స్ని బై చేసుకుంటారో ఆ షేర్స్ యొక్క డిజిటల్ కాంట్రాక్ట్స్ ఈ పీపుల్కి ఇచ్చేస్తే ఆ మిగతా మనీ మొత్తం కంపెనీ తీసుకుంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చే డౌట్ ఇదే, అసలు కంపెనీ ఎందుకు మన డబ్బుల్ని తీసుకొని అసలు ఏం చేస్తుంది, అసలు కంపెనీకి లాభం ఏంటి అని మనం అనుకుంటాం. సో నెక్స్ట్ టాపిక్ ఏంటంటే, అండ్ కంపెనీ లిస్ట్ అయినప్పుడు కంపెనీకి ఓన్లీ ఈ ఐపీఓ మనీ మాత్రమే వస్తుంది. ఎవరైతే ఇన్స్టిట్యూషన్స్ ఉంటారో, ఎవరైతే బయర్స్ ఉంటారో వాళ్ళ మనీ మాత్రమే కంపెనీకి వస్తూ ఉంటాయి. అప్పటికి కంపెనీకి ఏం లాభం అని మనం ఒక డౌట్ ఉంటుంది అందరికీ. సో కంపెనీ ఈ మనీ తీసుకొని వాళ్ళ బిజినెస్ని గ్రోత్ చేసుకుంటుంది, వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోనీకి, ప్లస్ వాళ్ళకున్న బిల్టిన్ కానీ, ఇఫ్ ఈ ఇండస్ట్రియల్ వర్క్స్ కానీ, ఇండస్ట్రియల్ మెటీరియల్స్ కానీ, మెటీరియల్ ప్లస్ వాళ్ళకున్న బిజినెస్ ఎక్స్పాన్షన్ డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో ఎక్స్పాండ్ చేసుకోని కానీ, సో వీటి కోసం కంపెనీ ఏం చేస్తుందంటే ఈ ఐపీఓ అనేది లిస్టింగ్లో తీసుకొస్తుంది, ఐపీఓ పెట్టుకుంటుంది. ఐపీఓ పెట్టుకున్నప్పుడు ఆ కంపెనీకి ఎంతవరకు బిజినెస్ రన్ అయింది, కంపెనీ ప్రాఫిట్స్ ఎంత, సో ఓవరాల్ గ్రోత్ ఎలా ఉంది, ఇది దీన్ని బేస్ చేసుకొని మనకి స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ అవుతుంది. సో ఆ లిస్టింగ్ అయినప్పుడు కంపెనీకి ఎవరైతే బయర్స్కి ఈ లిస్టింగ్లో స్టాక్స్ ఇవన్నీ వస్తాయో, ఎప్పుడైతే అవి ఇన్స్టిట్యూషన్స్ అండ్ పీపుల్కి కానీ ఈ స్టాక్ వచ్చినప్పుడు మాత్రమే కంపెనీకి మనీ వస్తాయి. సో ఆ మనీతో మాత్రమే వీళ్ళు బిజినెస్ చేసుకుంటారు, ఎక్స్పాండ్ చేసుకుంటారు అండ్ గ్రోత్ కూడా ఉంటుంది. ఇవి కూడా బే ఇన్స్టిట్యూషన్స్ అయినా బయట ఉన్న రీటైలర్స్ అయినా వాళ్ళ కంపెనీని బేస్ చేసుకొని ఎవరైనా ఐపీఓని కొనుక్కోవాలని ట్రై చేస్తారు. సో ఒక్కసారి కంపెనీ లిస్ట్ అయినాక ఈ కంపెనీకి ఒక్క వన్ రూపీ కూడా రాదు. ఓన్లీ వాళ్ళ బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవడానికి మాత్రమే ఐపీఓని స్టార్ట్ చేస్తారు. అండ్ ఈ కంపెనీ లిస్టింగ్ అయ్యాక first of all stock price అనేది పైకి వెళ్ళడం కానీ కింద పడటం కానీ, అప్పుడు అది ఎందుకు జరుగుతుందంటే ఓన్లీ ఇది ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్ ఈ రెండు ఇద్దరి మధ్యలోనే ఇవి జరుగుతూ ఉంటాయి, బై అండ్ సెల్ చేసినప్పుడు మాత్రమే. సో అప్పుడు బ్రోకర్ మాత్రమే మనీ ఎర్న్ చేస్తాడు అండ్ సెబీ అండ్ ఎన్ఎస్సి వీళ్ళు మాత్రమే ట్యాక్సెస్ అండ్ బ్రోకరేజ్ కింద మనీ ఎర్న్ చేసుకుంటారు.
ఛార్జెస్తో కలిపి. అండ్ కంపెనీ ఎందుకు షేర్స్ని ఇక్కడ ఐపీఓలో లిస్టింగ్ చేస్తారంటే వాళ్ళ కంపెనీ గ్రోత్ కోసమని మనకు తెలుసు. కానీ మళ్ళీ కంపెనీస్ మీద ఇంకొక కొత్త ఐపీఓస్ తీసుకొస్తూ ఉంటారు. లైక్ బజాజ్ హౌస్ ఫినాన్స్ ఉంది, బజాజ్ ఫిన్సర్వ్ ఉంది. సో ఒకటి తర్వాత ఒకటి కొత్త ఐపీఓస్ తీసుకొస్తూ ఉంటారు. వాళ్ళ వేరే డిఫరెంట్ టైప్ ఆఫ్ సెక్టార్స్లో వాళ్ళు బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి మాత్రమే ఇంకో టైప్ ఆఫ్ లిస్టింగ్ చేస్తారు. ఇంకా వాళ్ళు ఇంకో ఐడియాతో ఎందుకు వస్తారంటే లైక్ బోనస్ ఇష్యూ, స్పా స్టాక్ స్ప్లిట్, ఇది వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే వాళ్ళ వాళ్ళ బిజినెస్ ప్రాఫిట్స్ నుంచే వాళ్ళు మనీని తీసుకొచ్చి ఇందులో షేర్స్ని ఎవరైతే కొని ఉంటారో వాళ్ళకి మాత్రమే బోనస్ ఇష్యూ చేస్తారు. స్టాక్ని వన్ is to టూలా స్ప్లిట్ చేస్తారు. ఒక స్టాక్ కొంటే దానికి ఇంకొక స్టాక్ ఎక్స్ట్రా ఇవ్వడం కానీ, అండ్ డివిడెండ్ కూడా ఉంటుంది కొన్ని స్టాక్స్కి. అండ్ వాళ్ళ కంపెనీ గ్రోత్ కోసమే, ఇంకా వాళ్ళ కంపెనీ మీద ఉన్న ట్రస్ట్కు ప్లస్ మళ్ళీ ఫ్యూచర్లో ఫండ్స్ రేజ్ చేయనీకి ఈజీగా ఉంటుంది కాబట్టి, సో కంపెనీ ఈజీగా ట్రస్టింగ్కి మనం బాగా ట్రస్ట్ చేస్తే కంపెనీ కూడా ఇలాంటి డివిడెండ్స్ అండ్ స్టాక్ స్ప్లిట్స్ కానీ బోనస్ ఇష్యూ కానీ ఇవి చేస్తాయి కాబట్టి కంపెనీస్ ఇంకా కొత్త ఐపీఓస్ తీసుకోవడానికి ముంగడికి వస్తాయి. అండ్ వాళ్ళకి కూడా ఈ మనీ తీసుకొని వాళ్ళ యొక్క బిజినెస్ ఎక్స్పాన్షన్ ప్లస్ లోన్స్ తీసుకోవడానికి, న్యూ ఇన్వెస్టర్స్ కోసం కూడా అట్రాక్ట్ చేయని కూడా ఈ కొత్త ఐపీఓస్ తీసుకొస్తూ ఉంటారు. అండ్ ఎంప్లాయీస్కి కూడా టైప్ ఆఫ్ స్టాక్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. కంపెనీ యొక్క ఈ స్టాక్ ప్రైస్ అనేది ఎంత హైగా ఉంటే వాళ్ళ కంపెనీ ఇమేజ్ అంత బాగుంటుందనే వాళ్ళకి ఒక ట్రస్ట్ ఉంటుంది. సో అందుకే కంపెనీస్ కూడా డివిడెండ్స్ ఇవ్వడానికి రెడీగా ఉంటాయి, పెద్ద పెద్ద కంపెనీస్ మాత్రమే. అండ్ డివిడెండ్, స్టాక్ స్ప్లిట్స్ ఇవన్నీ ఉండేదే వాళ్ళ company image, company reputation and company growth plus వాళ్ళ ప్రాఫిట్స్ బాగుంటాయి కాబట్టి వాళ్ళు ప్ర ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి స్టాక్ ప్రైస్లో. ఇంత హై ప్రైస్లో ఉండి ఇంత స్ట్రాంగ్గా బిల్డ్ అవుతే కంపెనీ ఇమేజ్ అంత బాగుంటుంది అండ్ కంపెనీ ప్రాఫిట్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు వాళ్ళ బిజినెస్లో కూడా ఈ యొక్క షేర్ ప్రైస్ బేస్ మీద. ప్లస్ నెక్స్ట్ ఏంటంటే లిస్టింగ్ తర్వాత అసలు ఏం జరుగుతుంది? సో లిస్టింగ్ తర్వాత జరిగేది ఏం లేదు. ఈ ట్రేడర్స్ are investors మన మధ్యలో జరిగేదే ఇదంతా. So buying and selling simple విషయం ఇలా. సో కంపెనీస్కి ఎలాంటి సంబంధం లేదు. అండ్ కంపెనీస్ కూడా ఒక టైప్ కొంతవరకు షేర్స్ని హోల్డ్ చేస్తాయి. ప్రమోటర్స్ కూడా ఉంటారు ఒక్కొక్క కొన్ని కొన్ని స్టాక్స్లో. ఇప్పుడు బయింగ్ అండ్ సెల్లింగ్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ షేర్స్ కొన్నాక అవి ఎక్కడ ఉంటాయంటే బయ్యర్స్ దగ్గర ఉంటాయి. సో ఆల్రెడీ షేర్స్ని అమ్మేసింది ఎవరు? స్టాక్ కంపెనీస్ వాళ్ళు. కంపెనీ ఆల్రెడీ స్టాక్ అమ్మేసింది కాబట్టి ఆ డిజిటల్ షేర్స్ అనేవి బయ్యర్స్ దగ్గరే ఉంటాయి. బయ్యర్స్ ఎవరైనా కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, కామన్ రీటైలర్స్ కావచ్చు.
సో బయ్యర్ దగ్గర ఉన్న షేర్స్ ఏం చేయాలి? మళ్ళీ సెల్ చేయాలి. సో సెల్ చేయాలంటే అక్కడ సెల్లర్స్ ఎవరు రావాలి? సెల్లర్స్ లేరు, వాళ్ళే టైప్ ఆఫ్ సెల్లర్స్ కాబట్టి మళ్ళీ బయర్స్ రావాలి. సో బయర్స్ ఎవరు అంటే మళ్ళీ రీటైలర్స్. రీటైలర్స్ లేకుంటే ఇన్స్టిట్యూషన్సే మళ్ళీ బై చేస్తాయి. సో రీటైలర్స్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ మళ్ళీ ఎందుకు బై చేస్తాయంటే వాళ్ళు ఈ కంపెనీ గ్రోత్ బాగుంటుంది కాబట్టి. సో కంపెనీ మళ్ళీ ట్రేడ్ చేసుకోవడానికి, కొంతమంది ట్రేడ్ చేసుకోవడానికి ప్రైస్ యాక్షన్ కానీ, రేపు కంపెనీ మంచి ప్రాఫిటబుల్ లిస్టింగ్లో వెళ్ళి కానీ, బిజినెస్ మంచి గ్రోత్ అయింది కానీ, కొత్త కొత్త న్యూసెస్ వస్తాయి ఈ కంపెనీస్ మీద. సో అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ సెల్లర్స్ అనేవాళ్ళు ప్రైస్ హై ప్రైస్లో సెల్ చేయడానికి రెడీ ఉంటారు. అండ్ బయర్స్ అనేవాళ్ళు ఎక్కడున్నా అని ఆ ప్రైస్ మీద బై చేయడానికి రెడీ ఉంటారు. సో ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుందంటే, సపోజ్ ఒక పర్సన్ రిలయన్స్ షేర్ తీసుకున్నాడు. సో ఓకే, ఇది ఒక ఎగ్జాంపుల్. రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఉంది, ఫిఫ్టీన్ ఎయిటీన్ రూపీస్లో ట్రేడ్ అవుతుంది. So present fifteen eighteen point two జీరోలో ఉంది. ఇక్కడ ఎవరు ఉంటారంటే ఇక్కడ ఉండేది బయర్స్ అండ్ సెల్లర్స్. ఈ కాంట్రాక్ట్లో ఎవరైతే ఎండ్ అయిపోయారో అక్కడ ఈ ప్రైస్ రన్ అవుతుంటుంది స్పాట్ ప్రైస్లో. సో ఇప్పుడు బయ్యర్ ఏం చేస్తాడంటే fifteen eighteen point two zero కాకుండా ఫిఫ్టీన్ నైన్టీన్లో వస్తే బయ్యర్ కొనుక్కుంటాను రెడీగా ఉంటాడు. సో ఆల్రెడీ సెల్లర్స్ కొనే ఉంటారు కాబట్టి ఫిఫ్టీన్ నైన్టీన్ వరకు వచ్చినాక సో సెల్లర్స్ అనే వాళ్ళు ప్రాఫిట్ తీసుకొని బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఫిఫ్టీన్ నైంటీ దగ్గర ఆ పర్సన్ పర్సన్ వెయిట్ చేస్తున్నాడు సెల్ షేర్ ప్రైస్ని కొనడానికి. సో ఇక్కడ ఇంకో పర్సన్ ఏం చేస్తున్నాడు, ఫిఫ్టీన్ ఎయిటీన్ పాయింట్ టూ జీరోలో ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి సో ఫిఫ్టీన్ నైన్టీన్కి వచ్చినాక ఆ ప్రైస్లో ఈయనకి ఈ కాంట్రాక్ట్ సెల్ అయిపోతుంది. సో ఈయన ఆల్రెడీ సెల్ చేద్దామన్నా రెడీగా ఉన్నాడు, కొత్త పర్సన్ కొన కొనడానికి రెడీగా ఉన్నాడు. సో ఇలా ఒక స్టాక్ ప్రైస్ కానీ ఒక company share price and A price అయినా కానీ ఇలానే ట్రేడ్ అవుతుంది. So fifteen eighteen point two జీరోలో ఒక పర్సన్ ఆల్రెడీ కొని ఉంటాడు, ఆయన సెల్ చేయడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి ఫిఫ్టీన్ నైంటీ వస్తే సెల్ చేద్దామని రెడీగా ఉంటాడు. అండ్ రెడీగా ఉన్నప్పుడు అక్కడ బయ్యర్ కూడా రెడీగా ఉండాలి. సో అక్కడ బయ్యర్ ఆల్రెడీ ఫిఫ్టీన్ నైంటీ మీ నైన్టీన్ మీద ఆయన ప్రైస్ పెట్టుకునే ఉన్నాడు. సో ప్రైస్ అక్కడికి ఎలా వస్తుందంటే so fifteen eighteen point two zero మీద ఇంకో పర్సన్ కూడా వస్తాడు. సో అప్పుడు వచ్చినప్పుడు ఎవరు రెడీగా ఉన్ ఈ పర్సన్ సెల్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు అక్కడ బై చేసినప్పుడు రెడీగా ఉన్నప్పుడు సో ఈ ఆటోమేటిక్గా ప్రైస్ అనేది మూమెంట్ జరిగిపోతుంది. సో మూమెంట్ జరిగి ఫిఫ్టీన్ నైన్టీన్లో ఒక పర్సన్ ఈజీగా ఆ కాంట్రాక్ట్ మీద సెటిల్ చేసుకుంటాడు, సెల్ చేస్తాడు. ఆ బయ్యర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఆ షేర్ వచ్చేస్తుంది అక్కడే. సో ఇక్కడ జరిగే ప్రాసెస్ ఇది. అండ్ స్టాక్ మూమెంట్ కూడా ఇలానే జరుగుతుంది. సో బేస్డ్ ఆన్ న్యూస్ అయినా ఏదైనా ఎంతమంది ఇక్కడ రెడీగా ఉంటే ఆ స్టాక్ ప్రైస్ అంత హైలో వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఫిఫ్టీన్ ట్వంటీలో కొనడానికి రెడీ ఉన్న వాళ్ళు ఫిఫ్టీన్ ఎయిటీన్ దగ్గర ఆల్రెడీ సెల్ సెల్లర్స్ ఉంటారు కాబట్టి షేర్స్ని సెల్ చేయడానికి fifteen eighteen point two zero ఉన్నప్పుడు ఆ స్టాక్ ఆటోమేటిక్గా మూవ్ అయిపోతుంది. ఎక్కువ బయర్స్ వచ్చినప్పుడు మాత్రమే జరిగిపోతుంది ఇక్కడ. సో ఎవరైతే ఎక్కువ ఫిఫ్టీన్ ట్వంటీ అలా తీసుకుంటారో ఆల్రెడీ ఫిఫ్టీన్ ఎయిటీన్ మీద డైరెక్ట్ కొనుక్కునే ఉంటారో ఆన్ the spot ప్రైస్లో. So fifteen eighteen point two జీరోలు కొనుక్కుంటూ ఉంటారు కదా. So fifteen eighteen point two జీరోలు కొనుక్కునే ఆ పవర్, కొనే పవర్, బయింగ్ పవర్ ఎక్కువ ఉన్నప్పుడే మాత్రమే స్టాక్ ప్రైస్ మూవ్ అయిపోతూ ఉంటుంది. సో మూవ్ అయినప్పుడు అక్కడ సెల్లర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి, బయర్స్ ఎవరు ఉంటారో వాళ్ళకి ఈ షేర్స్ అనేవి సెల్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా ఈ కంపెనీస్ షేర్స్ ప్రాఫిట్ తీసుకోవచ్చు, లేకుంటే లాస్ కూడా తీసుకొని బయటికి రావచ్చు. సో ఇక్కడ జరిగే ప్రాసెస్ ఇది. ఒక షేర్ ప్రైస్ కానీ, ఒక ఆప్షన్ ప్రైస్ కానీ, అదే కంపెనీ ప్రైస్ అయినా, ఫ్యూచర్స్ అయినా, సో ఇలానే ట్రేడ్ అవుతుంది. ఇక్కడ ఉన్న లాజిక్ ఇది అండ్ రియాలిటీ ఇది. అండ్ ఫైనల్ రియాలిటీకి వస్తే సింపుల్గా కంపెనీ అనేది ఒక్కటేసారి ఏం చేసుకుంటుంది, ఎప్పుడైతే ఐపీఓ లిస్టింగ్ చేసినప్పుడు సో ఆ షేర్స్ మీద ఉన్న మనీ మాత్రమే తీసుకుంటుంది. ఎవరైతే బై చేసుకుంటారో షేర్స్ వాళ్ళ దగ్గర నుంచి మనీ తీసుకుంటుంది during I P O. And next government వచ్చేసి ప్రతిరోజు ఏం చేసుకుంటుంది, ట్యాక్సెస్ ట్యాక్సెస్ తీసుకుంటుంది కన్సిస్టెంట్గా ప్రతిరోజు. ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో, ట్రేడింగ్ చేస్తూ ఉంటారో వీటి దగ్గర నుంచి మాత్రమే ట్యాక్సెస్ ఎర్న్ చేసుకుంటూ ఉంటుంది. అండ్ ఎన్ఎస్సి బీఎస్సి కూడా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అని ఇది ఒక టైప్ ఆఫ్ ఎర్నింగ్ వాళ్ళకి. అండ్ బ్రోకర్స్ కూడా బ్రోకరేజ్ అండ్ చిన్న చిన్న ఛార్జెస్ ఉంటాయి, వాళ్ళు కూడా ఛార్జ్ చేస్తూ ఉంటారు. అండ్ మిగతాది ఆల్గో ట్రేడింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళు కూడా వాళ్ళ వెబ్సైట్స్ నుంచి ఆపరేట్ చేస్తూ వాళ్ళు కూడా ఎర్నింగ్ చేసుకుంటూనే ఉంటారు. అండ్ ట్రేడర్స్ వచ్చేసి ట్రేడర్స్ దగ్గర మాత్రమే జీరో సమ్ గేమ్ అనేది ఎమాంగ్ the players నడుస్తూ ఉంటుంది. ఎక్కడైతే ఎవరైతే ఎర్న్ చేసుకుంటారో సో ఇంకొకరు అక్కడ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకరి నుంచి ఒకరికి మనీ ట్రాన్స్ఫర్ అయ్యే ట్రేడర్స్ అనే వాళ్ళ దగ్గర మాత్రమే ఈ మనీ జీరో సమ్ గేమ్ లాంటిది. అండ్ ఎవరైతే ఎర్న్ చేస్తారో ఇంకొకరికి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో that's it ఈ రోజుకి. So that's the topic. And stock market ఇది జస్ట్ ఒక బేసిక్ థింగ్ అండ్ రియాలిటీ కూడా అనుకోవచ్చు. రియాలిటీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. ఈ టాపిక్లో వచ్చేసి మనం తెలుసుకున్నది జస్ట్ ఒక స్టాక్ మార్కెట్ ఎంట్రీ లెవెల్ మాత్రమే. ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి, స్లోగా మీ ముంగడికి తెస్తూనే ఉంటాను. అండ్ బిగినర్స్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది.
ఇక్కడ ఒక ఐడియా వస్తుంది ప్రతి ఒక్కరికి. సో బయ్యర్ ఎంత హైలో బై చేసుకుంటే అంత సెల్లర్స్కి అంత ఎర్నింగ్ ఉంటుంది, ప్రాఫిట్స్ ఉంటాయి. ఆ ప్రైస్ ఎప్పుడైతే డ్రాప్ అయిపోతుందో అప్పుడే సెల్లర్స్కి లాసెస్ ఉంటాయి. సో ఎవరైతే సెల్ చేద్దాం అనుకుంటారో సో ఆ ప్రైస్ ఆల్రెడీ వాళ్ళ ఎంట్రీ ప్రైస్ నుంచి తగ్గిపోతుంది కాబట్టి సో ప్రైస్ డ్రాప్ అయినప్పుడు వాళ్ళకి లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మళ్ళీ ప్రైస్ రైజ్ అయినప్పుడు బయ్యర్స్ మళ్ళీ ప్రాఫిట్లో. ఇది player versus player and zero sum game లాంటిది. సో ఒక్కసారి షేర్స్ లిస్టింగ్ అయినాక ఒకవేళ traders and only traders and investors మధ్య జరిగే ఒక గేమ్ లాంటిది ఇది. ఒక zero sum game. Zero sum game అంటే ఒక పర్సన్ లూజ్ అయితే మాత్రం ఇంకో పర్సన్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక పర్సన్ గెయిన్ అయితే ఇంకో పర్సన్ ఎక్కడో ఒక్కడ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కంపెనీ ఇన్వాల్వ్మెంట్ ఏముండదు ఈ ట్రేడింగ్ అని ఈ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్లో. ఇన్వెస్టర్స్ అంటే డైలీ డెలివరీస్ ట్రేడ్స్ చేస్తూనే ఉంటారు. అండ్ ఇంట్రాడే అనేది ట్రేడర్స్ ఎప్పుడైనా ప్రతిరోజు కానీ హోల్డింగ్ చేసుకోవడం కానీ, ఎంటీఎఫ్లో హోల్డ్ చేసుకోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది ట్రేడింగ్ అండ్ ఇన్వెస్టింగ్. సో మీ ఇది బేసిక్ అందరికి తెలిసిన విషయమే. డెలివరీ ట్రేడ్స్ చేస్తూ ఉంటారు ఇన్వెస్టర్స్. కానీ ఇన్వెస్టర్కి లివరేజ్ ఉండదు. ఆ ప్రైస్ ఎంత రన్ అవుతుంది అంతవరకు ఒక క్వాంటిటీ కొనాలంటే అది ప్రైస్ ఎంత రన్ అవుతే అంత ప్రైస్కి కొనాల్సిందే. ఇంట్రాడేలో కొనాలంటే మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఫైవ్ ఎక్స్ లివరేజ్ వరకు ఇంట్రాడే ట్రేడింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ బేస్డ్ ఆన్ స్టాక్ అని చెప్తున్నా నేను. సో ఆప్షన్స్లో అది వేరే different type of capital requirement ఉంటుంది అండ్ లివరేజ్ కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మెయిన్ కంపెనీ ఒక్కసారి లిస్టింగ్ అయినాక ప్లేయర్స్ వర్సెస్ ప్లేయర్స్ గేమ్ లాంటిదే. అండ్ ప్లేయర్స్ అంటే రీటైలర్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, హెచ్ఎఫ్టి, హై ఫ్రీక్వెన్సీ ట్రేడర్స్ కూడా కావచ్చు. అండ్ ఇందులో ఎర్న్ చేసేది ఎవరంటే జీరో సమ్ గేమ్లో ప్లేయర్ వర్సెస్ ప్లేయర్లో ఎవరైనా ఎర్న్ చేసుకోవచ్చు. ప్లస్ మెయిన్ ప్లేయర్ వచ్చేసి government. So tax department, government చాలా అంటే చాలా ఎర్న్ చేసుకుంటుంది. ఒక మనిషి నుంచి ఇంకో మనిషి ట్రేడ్ చేసుకోవాలన్నా అందులో ఎస్టీటీ, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ అని, స్టాంప్ డ్యూటీ అని, జిఎస్టీ ఆన్ బ్రోకరేజ్ అని, లిమిట్ కంటే ఎక్కువ ఉంటే కూడా ఆ ప్రాఫిట్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఉంటుంది. క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కూడా ఇన్వెస్టర్స్కి ఉంటుంది. సో ఎస్, గవర్నమెంట్ ఇక్కడ ఎక్కువ ఎర్న్ చేస్తూ ఉంటాయి కన్సిస్టెంట్గా. సో ట్రేడర్స్ ఇన్వెస్టర్స్ కన్సిస్టెంట్గా లేకున్నా కానీ గవర్నమెంట్ మాత్రం కన్సిస్టెంట్గా ఎర్న్ చేస్తూనే ఉంటుంది. అండ్ ఎన్ఎస్సి, బిఎస్సి వచ్చేసి వాళ్ళు కూడా దగ్గర కూడా ఎక్స్చేంజ్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అనేది ఒకటి ఉంటుంది. ఇంకోటి క్లియరింగ్ ఫీజు అని. సో ఎప్పుడైతే ఒక్కొక్క ఆర్డర్ పెడతామో అప్పుడే వీళ్ళకి ఈ ఛార్జెస్ అనేది కట్ అవుతూ ఉంటాయి. అండ్ సెబీ వచ్చేసి ఒక ఛార్జెస్ కూడా, చిన్న చిన్న ఛార్జెస్ కూడా ఒక ట్రేడ్ మీద రెగ్యులే రెగ్యులేటరీ ఫీజులా ఒక తీసుకుంటుంది. మిగతాది వచ్చేసి బ్రోకర్స్. అండ్ ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎక్కువ ఉండేదే ఎక్కువ ట్రేడింగ్ ట్రేడింగ్లోకి వచ్చి ఇన్వెస్ట్ చేసేది ఇక్కడ జరిగే ఓన్లీ మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళని సేవ్ చేయడానికి నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. అండ్ మీకు ప్రతి ప్రతి ఒక్క ఎడ్జ్లో అసలు ఏం జరుగుతుంది అండ్ ఇక్కడ రియాలిటీ ఎంత ఉంది, అసలు ఇందులో అసలు మనీ సంపాదించుకోవచ్చా లేదా, మీకు నాలెడ్జ్ వస్తే చాలు. అండ్ మీకు ఒక డిసిప్లిన్ అనేది ఈజీగా రెడీ అయిపోతూనే ఉంటుంది. And thanks for watching. మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసుంటే చాలా thank you. And ఇంకా సింపుల్గా హానెస్ట్ మార్కెట్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. అండ్ నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో నుంచి మీరు ఏమన్నా కొత్తగా నేర్చుకుంటే please like, share and subscribe. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఒక మోటివేషన్ లాగా తీసుకొని నాకు ఇంకా క్లియర్గా సింపుల్గా మార్కెట్ కంటెంట్ ఇవ్వడానికి మంచి ఒక బూస్ట్ ఉంటుంది. ప్లస్ నాకు నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా ప్లస్ మంచి కంటెంట్ ఇవ్వడానికే ఒక మోటివేషన్ లాగా తీసుకొని ఇంకా చేస్తూనే ఉంటాను. Thank you and subscribe to Option Edge Telugu.